కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్దలందరూ కూడా మరొకసారి ఈ యొక్క గీతామయి
ఈ సభను ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారణమైనటువంటి గీతామయి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చైర్మన్ పాండు గారికి, అలాగే రెడ్డి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే హెడ్ మాస్టర్లకి, ప్రసాద్ సార్ గారికి, మండలంలో మంచి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ని రకరకాల దాతల్ని పెట్టుకొచ్చి చేస్తూ ఉంటారు. తర్వాత ప్రిన్సిపాల్ మేడం గారికి, ఉపాధ్యాయులు అందరికీ కూడా నా వందనాలు. ఈఓ గారికి కూడా నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. విద్యార్థులు మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి విద్యార్థులు ఇక్కడ ఉన్నారు అనేది జిల్లాలో ఒక పేరు. మరి ఈ విద్యార్థులు బాగా చదివి ముందుకెళ్ళాలి అనేటువంటిది ఈ గీతామయి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే నేను వచ్చినటువంటి 8 మంత్స్లో 2 సార్లు మీ పాఠశాలలో ప్రోగ్రామ్
కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్దలందరూ కూడా మరొకసారి ఈ యొక్క గీతామయి
10వ తరగతి మంది 10వ తరగతి రాయబోతున్నారు సార్ మా పాఠశాల నుంచి విద్యార్థులు. తెలుగు మీడియం అయితేనేమి, ఇంగ్లీష్ మీడియం అయితేనేమి, దాదాపు సుమారుగా 110 మంది విద్యార్థులు మా పిల్లలు 10వ తరగతి పరీక్షలు ఫేస్ చేయబోతున్నారు ఇంకొక 2 వారాల వ్యవధిలో, అంటే ఈ నెల 18వ తేదీ నుంచి.
మన మండల ఎంఈఓ గారికి మరి ఇక్కడ వేదికలు అలంకరించినటువంటి పెద్దలకు ముందుగా ఈ యొక్క గీతామయి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు. మరి ఈరోజు యొక్క కార్యక్రమాన్ని మరి మనం కొండబిట్రగుంటలో ఎందుకు చేస్తున్నామంటే శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మరి మీకు, మీ కుటుంబ సభ్యులకు, మరి అదేవిధంగా మన అందరం కూడా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో మరి ఇలాంటి కార్యక్రమాల్ని మొట్టమొదటిసారిగా మాకు గుర్తొచ్చే కొండబిట్రగుంట ఈ యొక్క హై స్కూల్లో చేస్తూ ఉంటాము. నగదు ప్రోత్సాహ బహుమతి ఈ యొక్క గీతామయి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క ఇప్పుడు రేపు ఎగ్జామ్ రాయబోతున్నారు. మీ అందరూ కూడా మంచిగా చక్కగా ఎగ్జామ్ రాయాలని ఒక మంచి ఉద్దేశంతో మరి ఈ యొక్క ఎగ్జామ్ ప్యాడ్స్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. మరి ఎనకుండి మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్న మన ప్రసాద్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఎంఈఓ గారు మరి పిల్లలకి ఈ విధంగా ఎంకరేజ్ చేసి ఇలాంటి నా ట్రస్టుల్ని ఎంకరేజ్ చేసి మా యొక్క పేద విద్యార్థులకు ఏదైనా సహాయం చేయమని మరి ఆవిడ కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మాలాంటి ట్రస్టుల వారు ఇలాంటి స్కూళ్ళకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరి వారికి తోచినటువంటి విద్యకు అవసరమైనటువంటి సహాయం చేస్తే భవిష్యత్తులో వీరు కూడా విద్యాపరంగా మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించి ఈరోజు వీరు తీసుకొని రేపు భవిష్యత్తులో మరి 10 మంది స్కూళ్ళలో వీరు కూడా ఇచ్చే విధంగా తయారవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు యొక్క కార్యక్రమానికి మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి మన కొండబిట్రగుంట యువ గారికి, మరి అదేవిధంగా విక్రమసింహపురి రెడ్డి సంఘం ఉపాధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి, వీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ యొక్క ఎగ్జామ్ ప్యాడ్స్ అనేవి మన స్కూల్లోనే కాకుండా మన మండలంలోనే కాకుండా కావలి నియోజకవర్గంలోని మరి అల్లూరు మండలం, దగదర్తి మండలం, మరి బోగోలు మండలం, కావలి రూరల్ టౌన్ ఈ అందరికీ కలిపి కూడా స్టార్టింగ్ ఈరోజు చేసామండి. 1 వీక్లో ఈ యొక్క నియోజకవర్గం మొత్తం కూడా కంప్లీట్ చేసి ప్రతి విద్యార్థి కూడా గీతామయి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఇచ్చినటువంటి ఎగ్జామ్ ప్యాడ్తో ఎగ్జామ్ రాసి మంచి
ఈ సభను ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారణమైనటువంటి గీతామయి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చైర్మన్ పాండు గారికి, అలాగే రెడ్డి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే హెడ్ మాస్టర్లకి, ప్రసాద్ సార్ గారికి, మండలంలో మంచి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ని రకరకాల దాతల్ని పెట్టుకొచ్చి చేస్తూ ఉంటారు. తర్వాత ప్రిన్సిపల్ మేడం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా వందనాలు. కూడా సారీ సార్, ఈఓ గారికి కూడా నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. విద్యార్థులు మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి విద్యార్థులు ఇక్కడ ఉన్నారు అనేది జిల్లాలో ఒక పేరు. మరి ఈ విద్యార్థులు బాగా చదివి ముందుకెళ్ళాలి అనేటువంటిది ఈ గీతామయి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే నేను వచ్చినటువంటి 8 మంత్స్లో 2 సార్లు మీ పాఠశాలలో ప్రోగ్రామ్.